హాయ్ అండి, ఈ వీడియోలో కొత్త స్పౌస్ పెన్షన్స్కి సంబంధించి update ఇవ్వబోతున్నాను. అదేంటంటే ఈ రోజు వరకు కూడా కొత్త పెన్షన్స్ రేపు అంటే జూన్ ట్వెల్త్ రిలీజ్ చేస్తారని అఫీషియల్గా కూడా అనౌన్స్ చేశారు. ఇక్కడున్న ఈ మెసేజ్ చూడండి ఒకసారి. దీంట్లో ఏముందంటే కొత్త స్పౌస్ పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన డేటా అనేది పెన్షన్ యాప్లో వెల్ఫేర్ అసిస్టెంట్ లాగిన్లో ఎనేబుల్ అవుతుంది, వాటిని ట్వెల్త్న డిస్బర్స్ చేయాలి అని. అలాగే మాకు యాప్లో కూడా ఎనేబుల్ అయ్యాయి. దానికోసం మేము ఈరోజు ఉదయం పది గంటల నుంచి అమౌంట్ కోసం బ్యాంక్లో వెయిట్ చేసాం. అయితే ఏమైందంటే ఈవినింగ్కి
ఇంకొక మెసేజ్ వచ్చింది. అదేంటంటే ఎమ్మెల్యేలు అందరూ కూడా విజయవాడలో జరిగే సుపరిపాలన స్వర్ణాంధ్ర ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేస్తున్నారు. కాబట్టి రేపు విడుదల చేయబోయే కొత్త వితంతు పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో వాటి యొక్క డిస్బర్స్మెంట్ అనేది జరగట్లేదు అని చెప్పి అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. కాబట్టి మీలో ఎవరైనా కూడా రేపు పెన్షన్ డిస్బర్స్మెంట్ జరుగుతుంది అని వేరే ఊరు నుండి వచ్చి ఉంటే మీ ప్లేసెస్కి వెళ్ళిపోండి. నెక్స్ట్ ఎప్పుడు ఉంటుంది అనేది అఫీషియల్గా చెప్తాను.
రేపటి ప్రోగ్రామ్ అయితే క్యాన్సిల్ అయింది.